లంబాడీలు ఎస్టీలు కాదనే డిమాండ్ పట్ల, లంబాడీలు ఎస్టీలు కాదనే పోరాటాల పట్ల స్పష్టంగా భవిష్యత్తు పోరాటాలు కొనసాగిస్తామనేది తెలియజేయడానికే ఇవాళ మన యొక్క సభ నిర్వహించడం జరిగింది. ఇంద్రవెల్లిలోనే ఎందుకు నిర్వహించడం జరిగింది? ఎందుకంటే ఇది 1981లో జల్ జంగిల్ జమీన్ కోసం, ఆదివాసీల అస్తిత్వం కోసం రక్తం చిందించిన గడ్డ కాబట్టి ప్రభుత్వాలకి హెచ్చరించడానికే మనం ఈ పోరుగడ్డను మనం ఎన్నుకోవడం జరిగింది. ఇవాళ జోడేఘాట్ కానీ, ఇంద్రవెల్లి కానీ, 1000 ఊర్ల మళ్ళీ రామ్జీ గోండు 1000 మంది గోండులను ఉరిదీసిన మన నిర్మల్ ప్రాంతంలో గోండు కిల్లా కానీ ఇవన్నిటిని కలుపుకొని ఇవాళ మనం భవిష్యత్ పోరాటాలు కొనసాగించడానికి ఇంకా ఈ పచ్చ జెండా సిద్ధంగా ఉంది అని ఇవాళ రాజకీయ పార్టీలకు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి హెచ్చరిక చేయడానికి మనం ఇవాళ సభ నిర్వహించుకుంటున్నాం మిత్రులారా. వాస్తవం కూడా మనం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మన పోరాటం ఇవాళ 10 సంవత్సరాల దశకు వచ్చింది. ఇవాళ లంబాడీలు ఎస్టీలు కాదనే పోరాటాన్ని ఎంతకాలం వరకు మనం తీసుకుపోతాం అనేది కూడా మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇవాళ మనం ఒక ప్రశ్న చేసుకుందాం. లంబాడీలు ఎస్టీలు కాదనే ఉద్యమంలో అనేక మంది జైలుకు పోయినాం, కొట్లాడినాం, ఇవాళ చనిపోయిన వాళ్ళు ఉన్నారు ఈ పోరాటంలో, ఇప్పటికీ ఇంకా జైళ్ళకు తిరిగే వారు ఉన్నారు. కానీ ఏ ఒక్క రాజకీయ పార్టీ మేనిఫెస్టోలో లంబాడీల తొలగింపు డిమాండ్ను పెట్టిందా అనేది కూడా మనం గుర్తు చేసుకోవాలి మిత్రులారా. ఇవాళ మనం కాంగ్రెస్ అని కొట్లాడుకుంటాం, నాది బీఆర్ఎస్ అని కొట్లాడుకుంటాం, నాది బీజేపీ అని కొట్లాడుకుంటాం. ఈ మూడు పార్టీలు ఏదైనా కానీ లంబాడీలు బాజాప్తుగా ఎస్టీ జాబితా నుంచి తొలగిస్తాం, ఆర్టికల్ 342 ప్రకారం వీళ్ళు ఎస్టీలు కాదని మేనిఫెస్టోలో పెట్టే ధైర్యం చేసిందా అనేది కూడా మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి మిత్రులారా. ఇవాళ మేనిఫెస్టోలే లేనప్పుడు ఏ రాజకీయ పార్టీ వల్ల లంబాడీలు తొలగించడానికి సిద్ధమవుతుంది? మొన్నటిదాకా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నది, లంబాడీలు తొలగించిందా? కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నది, మరి లంబాడీలు తొలగించిందా? ఇవాళ కాంగ్రెస్ అధికారంలో ఉన్నది, మరి లంబాడీలు తొలగిస్తుందా? 48 సంవత్సరాలు లంబాడీలు ఎస్టీ జాబితాలో చేర్చబడి ఇవాళ అంబేద్కర్ రాసిన కాన్స్టిట్యూషన్ ప్రకారం షెడ్యూల్ నిర్దేశిత ఎమ్మెల్యే స్థానాలు ఎక్కడైతే ఉంటాయో ఆ ప్రతినిధి ఇవాళ అసెంబ్లీలోకి వచ్చి ఈ అసెంబ్లీలో ఆ ప్రతినిధుల సమస్యలు మాట్లాడాలి. ఇవాళ కోట్నాక భీమరావు నుంచి మొదలుకుంటే ఇప్పుడున్న మన వెడమపోతు వరకు, మా మంత్రి సీతక్క వరకు, ఇవాళ భద్రగిరి ఉన్న 5 ఎమ్మెల్యేలు కానీ, గత మాజీ ఎమ్మెల్యేలు కానీ అసెంబ్లీలో ఎవరన్నా లంబాడీలు ఎస్టీలు కాదని మాట్లాడే ధైర్యం చేసిండ్రా? మరి కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో లంబాడీలు ఎస్టీలు కాదు, మా జాతికి అన్యాయం జరుగుతుందని మన ఎమ్మెల్యేలే మాట్లాడేప్పుడు అసెంబ్లీలో ప్రశ్న రానప్పుడు లంబాడీలు ఎలా తొలగించబడతారు? 48 సంవత్సరాలుగా ప్రశ్న లేదు మిత్రులారా, సిగ్గుపడాలి. ముందుగాల ప్రశ్నించాల్సింది ఆదివాసీ ఎమ్మెల్యేల్ని. ఇవాళ డిసెంబర్ 9 అసెంబ్లీ ఎక్కడ మొదలైంది?
డిసెంబర్ 9 అసెంబ్లీ మొదలైంది. అక్కడ ఆ అసెంబ్లీలో మాట్లాడే దమ్మున్నదని ప్రశ్నించాలి మిత్రులారా. వాళ్ళకు చేతగానప్పుడు ఇంద్రవెల్లి పోరాటం, కొమరం భీం పోరాటం, మా కొడప నాగేశ్వర్ అన్నట్టు విజయ అన్నట్టు చరిత్రను చెప్పుకోడు కాదు, చరిత్ర తిరిగేలాగా బడకబట్టి తరిమి కొట్టే పరిస్థితికి రావాలి. కానీ రాజకీయ పార్టీల జెండాల కింద మనం ఈ జెండా నుంచినంత సేపు ఆదివాసులకు న్యాయం జరగదనేది గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఇవాళ ఎస్సీల వర్గీకరణ ఒక తుది అంకానికి వచ్చిందంటే కారణం ఎస్సీల వర్గీకరణకి ఒక కమిషన్ ఏర్పడ్డది. ఉషా మెహ్రా కమిషన్ ఏర్పడి ఎస్సీలకు ఎంత అన్యాయం జరుగుతుందో స్పష్టంగా రిపోర్టులు ఇచ్చి అండర్ కాన్స్టిట్యూషన్ పరిధిలో బీజేపీ గవర్నమెంట్ షెడ్యూల్డ్ కులాలకు వర్గీకరణ చేసుకోవచ్చు, షెడ్యూల్ తెగలకు వర్గీకరణ చేసుకోవచ్చు అని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశం ఇచ్చింది. మరి ఎస్టీ వర్గీకరణకు మనం ఒప్పుకుందామా? ఎస్టీ వర్గీకరణ అంగీకరిస్తామా? స్పష్టత లేని పరిస్థితి. బాజాబ్తుగా ఎస్టీ వర్గీకరణ కాదు, లంబాడీల తొలగింపే అంతిమ నిర్ణయం అనేది ఇవాళ ఈ సభ నుంచి మనం తీసుకున్నాం మిత్రులారా. తుడుందెబ్బ పైన అనేకమైన రాజకీయ కుట్రలు జరుగుతున్నాయి మిత్రులారా. గతంలో బీఆర్ఎస్ కుట్రలు జరిగినాయి, బీజేపీ కుట్రలు జరిగినాయి, ఇప్పుడు కాంగ్రెస్ కుట్రలు జరుగుతున్నాయి మిత్రులారా. రాజ్యం యొక్క గుణం, రాజకీయ పార్టీ యొక్క గుణం చీల్చడమే ఆదివాసులను. గోండు రాజ్యాలు పోయినంటే ఎందుకు పోయినాయి? నీ సమూహంలోకి వెళ్ళే వాడు శత్రువుకు సపోర్ట్ చేసినప్పుడు గోండు రాజ్యం పోదా? కొమరం భీం చచ్చిపోయిందంటే ఎందుకు చచ్చిపోయిండు? కుర్దు పటేల్ నీ పక్కకున్నాడు కాబట్టి కొమరం భీం చచ్చిపోయిండు. తుడుందెబ్బ ఉద్యమం పైన కూడా నీలి నీడల్లా కమ్ముకొని ఇవాళ కాంగ్రెస్ చీల్చడానికి సిద్ధమవుతుంది మిత్రులారా, బీజేపీ చీల్చడానికి సిద్ధమవుతుంది మిత్రులారా, బీఆర్ఎస్ చీల్చడానికి సిద్ధమవుతుంది మిత్రులారా. దయచేసి గూడెం పెద్ద మనుషులకు, రాయి సెంటర్ల పెద్ద మనుషులకి చేతులెత్తి విన్నవిస్తున్నాం, ఈ జెండా ఉద్యమాన్ని ఈ జెండా ఉద్యమంగానే మనం తీసుకుపోవాలి. రాజకీయ పార్టీలు నిలదీయాలి. ఇవాళ ప్రతి సభ్యుడు మనోడైనా సరే, ఇవాళ మా ఇన్ఛార్జి మంత్రి మీ జిల్లాకి మంత్రి ఉన్నది, మంత్రి సీతక్క, నేను సమ్మక్కనని చెప్పుకుంటది, కొమరం భీం అని చెప్పుకుంటది. మరి కొమరం భీం పోరాటం చేసిన జల్ జంగిల్ జమీన్ స్వయం పాలన ఏది? ఇవాళ అదే సమ్మక్క కలలు కన్నా ఆ స్వయం ప్రతిపత్తి భూభాగం మీద మాట్లాడుతుందా? అసెంబ్లీలో సీతక్క మాట్లాడిందా? లంబాడీల సమస్యలు మాట్లాడే దమ్మున్నదా? ఇవాళ మా దీపక్ పెందోర్ కొట్లాడతాడు, షెడ్యూల్ ప్రాంతంలో ఉద్యోగాలు లేవు మిత్రులారా. ఆర్టికల్ 342 రాజ్యాంగంలో చాలా స్పష్టంగా ఏజెన్సీ సర్టిఫికెట్ ఇయ్యన్నది. ఇప్పుడు మనం పోయి మీ ఇంద్రవెల్లి ఎంఆర్ఓకి ఏజెన్సీ సర్టిఫికెట్ ఏం లెటర్ ఇద్దాం? ఎంఆర్ఓ నీకు ఏజెన్సీ సర్టిఫికెట్ ఇస్తాడా? ఐటీడీఏలో ఏజెన్సీ ఉద్యోగం వస్తుందా? మెగా డిఎస్సి వచ్చే సంకల్ తలుచుకున్నాం. ఏజెన్సీ డిఎస్సి ఏది? షెడ్యూల్ ప్రాంత ఉద్యోగాలు ఏవి? ఫిఫ్త్ షెడ్యూల్ అమలు విధానం ఏది? ఇవన్నింటిపైన కూడా మనం చాలా సుదీర్ఘంగా మనం చర్చించాలి మిత్రులారా. చాలా సుదీర్ఘంగా మాట్లాడాలి, కొట్లాడాలి. ఎటువంటి పోరాటాలకైనా సిద్ధపడటానికే ఇవాళ తుడుందెబ్బ ఉద్యమం మలిదశ ఉద్యమంగా వస్తుంది. గతంలో ఎన్ని ఉద్యమాలైనా జరగచ్చు, కానీ ఒక వ్యూహాత్మక ఉద్యమాన్ని మనం తీసుకుపోయినంత కాలం మన జాతి మనుగడ అనేది కొనసాగలుగుతున్నారా? ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఫోన్ చేసి ఆ సభకు పోకుంది, బీఆర్ఎస్ వాళ్ళు ఫోన్ చేసి అరే మనం నష్టం రా ఈ సభకు పోకుంది. సోయం బాపురావు ఎంపీ అయితే ఏమొచ్చింది, ఇవాళ సీతక్క మంత్రి అయితే ఏమొచ్చింది, వెడమ బొంతు ఇవాళ ఎమ్మెల్యే అయితే ఏమొచ్చింది, ఆత్రం సంకు ఎమ్మెల్యే అయితే ఏమొచ్చింది? ఏం రాదు మిత్రులారా. కొట్లాట జరగనంతసేపు కొమరం భీంలాగా చచ్చిపోయే రక్తం చిందించే ఉద్యమం జరుగుతున్నంతసేపు ఏమి జరగదు మిత్రులారా. సోయం బాపురావు 5 సంవత్సరాలు పవర్ఫుల్ ఎంపీ, ఇవాళ మాజీ ఎంపీ, ఇవాళ ఎమ్మెల్యే వెడమ పొద్దు, రేపు పొద్దుగాల మాజీ ఎమ్మెల్యే. ఏం ఉపయోగం? రేపు పొద్దుగాల అరుణ్ కుమార్ ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా కానీ రాజకీయ పార్టీల ఎంగిలి మెతుకులకు బూట్లు తోమడానికి పనిచేస్తాడు తప్ప జాతి ఉద్యమానికి ఉపయోగపడడు. కాబట్టి దయచేసి ఈ జెండాను బతికించుకుందాం. ఎన్ని రాజకీయ పార్టీలైనా ఉండాలి, అన్ని పార్టీలలో మనం ఉండాలి, లంబడోళ్ళు లేరా? కాబట్టి ఆ రకంగా మనం ప్రయాణం చేద్దాం మిత్రులారా. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, 76లో ఎస్టీ జాబితాలో కలిపారు మీరు, ఏ పరిస్థితులలో కలిపిలో మాకు సంబంధం లేదు, కానీ తీవ్రంగా మా జాతి అన్యాయం జరుగుతుంది. ఇవాళ ఒక కమిషన్ నియమించండి. భారత రాజ్యాంగంలో షెడ్యూల్ కులాల మధ్యలో తెగల మధ్యలో అస్థిరత పరిస్థితులు ఏర్పడ్డప్పుడు ఒక కమిషన్ నియామకం జరగాలని రాజ్యాంగమే చెబుతుంది. కాబట్టి ఆ రాజ్యాంగం ప్రకారం అసంఖ్యాక వలస పైన ఇవాళ లంబాడీలు ఎస్టీలు కాదనే సమస్య పైన కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్ నియమించాలి. ఆ బాధ్యతని తుడుందెబ్బ జెండా నుంచి పుట్టుకొచ్చిన వెడమ బొద్దు తీసుకోవాలి, సీతక్క తీసుకోవాలి ఒక మంత్రిగా వీలే తీసుకొని ఇవాళ రేవంత్ రెడ్డి దగ్గర మా జాతికి అన్యాయం జరుగుతుందని రాజ్యాంగబద్ధంగానే అడుగుతాము. మేము తెలియజేయవలసిన అవసరం ఉన్నది. ఎన్నికల ముందు మా గౌరవ బురస పోచయ్య గారు, ఇవాళ మా గణేశ్ అన్న గారు అందరం కూడా సీతక్క బొత్సు రేవంత్ రెడ్డి సమక్షంలో ఆయన ఛాంబర్లో కూర్చొని మేము మాట్లాడిన మిత్రులారా, రేవంత్ రెడ్డి నోటితోని వాస్తవంగా మీకు అన్యాయం జరుగుతుంది. మా గవర్నమెంట్ వచ్చేది ఉంటే ఖచ్చితంగా లంబాడ ఆదివాసీ సమస్యకు మేము పరిష్కారం చూపెడతామని స్వయాన ఇక్కడ కూర్చున్న నేతల దగ్గరనే ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది మిత్రులారా. ఇవాళ మీరు ఏ హామీ అయితే ఇచ్చిండ్రో అదే హామీని అమలు చేయండి, కమిషన్ నియమించండి, వలసని నియమించండి. ఇవాళ మా ఓట్లు ఇవాళ 10 లక్షలు కావచ్చు, లంబాడాల ఓట్లు 50 లక్షలు కావచ్చు. వాళ్ళకి నువ్వు 10% ఇచ్చుకుంటావా, 20% రిజర్వేషన్ ఇచ్చుకుంటావా, మాకు సంబంధం లేదు. మా రిజర్వేషన్, మా భూభాగం, మా అస్తిత్వం మాకు వచ్చే విధంగా కమిషన్ నియామకం చేయవలసిన అవసరం ఉందనేది కూడా తుడుందెబ్బ బాహాటంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుంది మిత్రులారా. ఇవాళ జైనూరు సంఘటనలో మా గోండుల పైన ఇవాళ కేసులు అయ్యాయి. ఇవాళ లఘుచర్లలో జరిగిన కేసులలో లంబాడీలు చేసిన పోరాటంలో లంబాడీల పైన కేసులు జరిగితే స్వయాన ముఖ్యమంత్రి గారు స్పందించి లఘుచర్లలో జరిగిన కేసులను మేము మొత్తం చేసి తీసేస్తానని అన్నాడు. మరి మా జైనూరులో మా గోండు మహిళ పైన అత్యాచారం జరిగి ఇవాళ కడుపు గాలి మా మేస్రం సార్ చెప్పిండు, 115 మంది మా ఆదివాసీ మహిళలను ముస్లింలు అత్యాచారం చేసిన రిపోర్ట్ ఉన్నది. ఇక్కడ మాకు అన్యాయం జరుగుతుందని కడుపు గాలి ఇల్లు గాల పెడితే మమ్మల్ని జైలుకు పంపిండ్రు. 45 రోజుల పాటు జైలుకు పంపిండ్రు. మరి లంబాడీలకు లగచర్లకు ఒక న్యాయం చేస్తారు రేవంత్ రెడ్డి గారు, ఆదిలాబాద్లో ఉన్న మా ఆదివాసులకు ఇంకొక న్యాయమా? బాధ్యతగా ఇవాళ ఆ కేసులని, అస్నాపూర్ కేసులను కానీ, ఇవాళ ఇక్కడ జైనూరు కేసులను కానీ బాధ్యతగా బర్తరఫ్ చేసే అంశాన్ని స్థానిక ఎమ్మెల్యే గారు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది, ఇన్ఛార్జ్ మంత్రి గారు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మీ బాధ్యత అనేది గుర్తు చేస్తున్నాం. మేమేనా ఆదివాసులం, మీరు కాదా? ఇగో ఈ రకంగా మనం జరిగే అన్యాయాల పట్ల మనం ముంగడికి పోవాలి మిత్రులారా. ఇవాళ ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వానికి సెంటిమెంటల్గా కలిసి వచ్చిన విగ్రహం అది. ఎర్రని రూపాన్ని సంతరించుకున్న ఇంద్రవెల్లిలో సభ కనుక జరిగి ఉండకపోతే ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రాలేదు మిత్రులారా. దాన్ని స్వయాన రేవంత్ రెడ్డి గారే ప్రకటించారు, గెలిచిన తర్వాత కూడా ఇక్కడ సభ పెట్టిండ్రు. మరి ఆ ప్రజలకు న్యాయం చేయవలసిన బాధ్యత కూడా ఆ రేవంత్ రెడ్డి గారి పైన, ఆ ప్రభుత్వం పైన ఉంటదా ఉండదా? అది న్యాయమైన హక్కు కాబట్టి ఈ డిమాండ్ల పట్ల, ఇక్కడ పెట్టిన డిమాండ్ల పట్ల ఖచ్చితంగా కూడా మా కమిటీ ప్రకటించినట్టు ఏప్రిల్ నెల లోపల కనుక ఒక స్పష్టత రాకుండా ఉండేది ఉంటే తదుపరి జరిగే కార్యక్రమాలకు పోరాటాలు కొత్త కాదు, జైలు కొత్త కాదు, మిలిటెంట్ దాడులు కొత్త కాదు, పగలగొట్టుడు కొత్త కాదు, దునుకుడు కొత్త కాదు, ఎగురుడు కొత్త కాదు. తుడుందెబ్బకి మా పోచన్న లాంటి, మా పోచయ్య సార్ లాంటి వాళ్ళు జీవితాలు కోల్పోయారు, కాలు ఇరిగిపోయినా కానీ పట్టి చేసుకొని వాళ్ళ ఉద్యమానికి వచ్చింది ఇక్కడ. కాబట్టి హెచ్చరిస్తున్నాం, మీకు చిన్న కనపడవచ్చు, ఇవాళ ఉద్యమ నిర్మాతలు వేరు, ముందర కనపడేది వేరు, ఉద్యమ వ్యూహం వేరు మిత్రులారా. కాబట్టి ఖచ్చితంగా అందరం ఎన్ని విభేదాలు ఉన్నా ఎన్ని ఉన్నా కానీ ఒక వైపుగా మన లంబాడీల తొలగింపు దశగా పోకుండేది ఉంటే జాతి గోసపడుతుంది, ఉద్యోగాలు లేవు, విద్య లేవు, అస్థిర పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా పోరాటాలే మార్గంగా మనం పనిచేద్దామని తెలియజేస్తూ.